Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఈ krupa_vagdhanam వింటున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు ఈరోజు మనకిస్తున్న krupa_vagdhanam జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తల కార్యాలు 10వ అధ్యాయము 4వ వచనం. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుని దూత పరలోకం నుండి దిగి వచ్చి కొర్నేలుతో మాట్లాడుతుంది. ఏమనంటే, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు ప్రభు సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినాయి. ఎందుకు జ్ఞాపకార్థంగా చేరినాయి అంటే, కొర్నేలి భక్తిపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగి తన ఇంటి వారందరితో కలిసి ప్రార్థన చేసేవాడు. ఈ వాగ్దానం వింటున్న నీవు నీ కుటుంబం అందరితో కలిసి నువ్వు ప్రార్థన చేయగలిగితే, దేవుని యందు నీతి భక్తి కలిగి నీతిమంతుడుగా యథార్థవంతుడుగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ప్రార్థన చేస్తే, నీ ప్రార్థన ఆలకించిన దేవుడు దేవుని దూతలనే భూమి మీదకి నీ యొద్దకు పంపించగలిగిన సమర్థుడు మన యేసయ్య. దేవుని దూతలు వచ్చినప్పుడు, దేవుని యొక్క మాటలు ఆ దూతల ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు మనకెంతో ధైర్యం కలుగుతుంది. ఇక్కడ దేవుని మాట చెప్తుంది ఉదయకాలం, ఇదిగో నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు కూడా ప్రభు సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరబడుతున్నాయని ఆనాడు కొర్నేలుతో మాట్లాడుతున్న దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఉదయకాలం నువ్వు ఎంతగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసావో, దేవునిని బట్టి నువ్వు ఎంతమందికి ధర్మకార్యాలు చేస్తున్నావో నీవన్నీ కూడా ప్రభు చూస్తున్నాడు. ఈ చిన్న మంద పరిచర్య ద్వారా దేవుడు ఈ యొక్క దైవజనులకు ఇచ్చిన గొప్ప ఆలోచన ద్వారా ప్రతి నెల మొదటి బుధవారం దేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు, అనేక మంది రోగుల కొరకు ప్రార్థన చేస్తాను. రెండవదిగా అనేక మంది బలహీనులకు సంక్షేమ క్షేమ పథకాలను అనగా వారికి చేయూతనిచ్చే కొన్ని కొన్ని సహాయాలు దైవజనులు సంఘం చేస్తూ ఉన్నారు. తుఫానుల్లో, వరదల్లో భయంకరంగా ఆహారం లేక అలమటిస్తున్న వారికి కొంత ఆహారం అందివ్వడానికి దేవుడు ఈ పరిచర్యను దేవుడు ముందుకు కొనసాగిస్తూ ఉన్నాడు. అంతేకాదు, రోగాలతో వ్యాధులతో ఉన్న వారికి కొంత ఆర్థిక సహాయం కూడా దైవజనులు వారికి అందిస్తూ ఉన్నారు. ఎందుకు ఇవన్నీ చేయాలంటే, మనము ప్రార్థించడమే కాదు, ప్రార్థనలతో పాటు అనేక మంది పేదలు కూడా కనికరించే వారు ఉన్నప్పుడు మన ప్రార్థన, మన ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరి దేవుడే మనకున్న లోటులు తీర్చగలిగిన దేవుడు. ఇక్కడ కొర్నేలీకున్న లోటు ఏమిటంటే అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, కానీ అతనుకున్న లోటు రక్షణ లోటు లేక దేవుని యొక్క బాప్తిస్మని అడుగు వారిలో వెయ్యలేనప్పుడు దేవుడు వారికున్న లోటును తీర్చాడు. అతని కుటుంబానికి రక్షణ ఇచ్చాడు. అంతేకాదు తన స్నేహితులు, తన ఇరుగుపోరు వారందరికీ కూడా ఆ రక్షణ భాగ్యాన్ని కలగజేశాడు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో, నీ కుటుంబంలో ఇంకా ఎవరైనా రక్షణ పొందలేదేమో, లేకపోతే నీ రక్త సంబంధికులు ఎవరైనా ప్రభు సన్నిధికి రాకుండా లోకంలో ఉన్నారేమో, వారి కొరకు నువ్వు ఇంకా ప్రార్థన చేయి. ప్రార్థనలతో పాటు ధర్మకార్యములు కూడా దేవుని కొరకు చేయడం ప్రారంభించు. దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ ధర్మకార్యములు అంగీకరించి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ యథార్థవంతులుగా నీతిమంతులుగా జీవించగలిగితే దేవుడు నీ ఇంటిలో ఎవరైతే రక్షణకు దూరంగా ఉన్నారో, ఎవరైతే నీ ఇంటిలో రక్షణ సంబంధమైన కార్యములను ఇంకా గ్రహించలేకున్నారో వారందరినీ దేవుడు రక్షణార్థమే సిద్ధపరుస్తాడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో ఇదిగో వారి ప్రార్థనలను ఆలకించండి, వారి ధర్మ కార్యములు మీరు అంగీకరించండి. ఇదిగో వారి కుటుంబంలో రక్షణ కార్యాలు ఎవరికైతే లోటై ఉన్నదో, ఎవరైతే అయ్యా నిన్ను స్వరక్షకుడిగా అంగీకరించలేకున్నారో వారందరినీ అయ్యా నీ రక్షణ భాగ్యంలోనికి నడిపించండి ప్రభా. నువ్వు నిజ దేవుడువని, గొప్ప దేవుడువని ప్రభా, నీ యందే మోక్షముందని, నీవే నిత్య జీవమిచ్చే దేవుడువని ప్రభా అయ్యా గుర్తెరిగిన కృపను వారికి దయచేయండి. దేవుని యొక్క సన్నిదేవా, నీ యొక్క సన్నిధిలో ప్రార్థించిన ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయండి. ప్రతి విజ్ఞాపన మీరు అంగీకరించి కొర్నేలి జీవితంలో ఎటువంటి ఆయా కార్యాలు చేసావో ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాలు కూడా అటువంటి కార్యాలు మీరే జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.